శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. పరమపూజ్య శ్రీ ఏకనాథ్ మహారాజ్ దివ్య చరిత్ర అధ్యాయం 16. నామస్మరణతో పాప నిర్మూలనము. అయ్యగారు, పాపం చేయువాడు తర్వాత పుణ్యాలు చేసిన వాడిని పుణ్యాత్ముడని అనరు. వాడు చేసిన పాపాలనే గుర్తు చేస్తూ వాడెన్ని సత్కార్యాలు పుణ్య కార్యాలు చేసిన పాపాలను పుణ్యాలను విడివిడిగా అనుభవించవలసిందేనని అంటారు. ఈ పట్నంలోని బ్రాహ్మణులు అనేక దానాలు తీసుకుంటూ కూడా పాపాలు మీరు అనుభవిస్తే కానీ పోవు అని చెప్తూ ఉంటారు. దీని వివరం మాకు విశదీకరించండి అయ్యా అని అడిగాడు. నాథ్ మహారాజ్ ఇలా చెప్పారు. నాయనా, ఆత్మకు పుణ్యం కానీ పాపం కానీ అసలు అంటుకోవు. పాపం చేసేవాడిని పాపాత్ముడని, పుణ్యం చేసేవాడిని పుణ్యాత్ముడని అంటూ ఉంటాము. గీతాచార్యుని బోధ ప్రకారం ప్రకృతి ప్రేరణ చేత జీవుడు పాపకార్యం కానీ పుణ్యకార్యం కానీ చేస్తాడు. నేను పుణ్యకార్యం చేశాను, నేను పాపకార్యం చేశాను అని అనుకుంటాడు. ఆ కార్యాల ఫలితాన్ని తనకు రావాలనే ఉద్దేశంతో నేను చేశానని భావించడం ద్వారా ఆ పాప పుణ్య ఫలితాలకు తానే భోక్త అవుతున్నాడు. సత్సంగాత్యం ద్వారా పాపపుణ్య వివేచన కలిగిన నాడు అదే జీవుడు పాపం నుంచి తప్పుకోవాలని కోరుకుంటాడు. ఒకవేళ పూర్వజన్మల పాపం వలన ఈ జన్మలో రోగబాధలను అనుభవిస్తూ ఉంటే కూడా పాపపుణ్య వివేచన కలుగుతుంది. బాధలు అనుభవించే సమయంలోనైనా తానేదో పాపం చేయబట్టే ఈ బాధ కలిగిందనే జ్ఞానం కలిగితే జీవునికి కనువిప్పు కలుగుతుంది. ఇలా కలిగితే ఆ జీవునికి పశ్చాత్తాపం కలిగి ఇకపైన పాపాలు చేయరాదనే నిశ్చయం వస్తుంది. తప్పు ఒప్పుకొనుటకు ఎంతో ధైర్యం కావాలి. ఇతరుల ముందు కాదు, దైవం ముందరు, అనగా తనలో ఉన్న ఆత్మసాక్షిగా తప్పొప్పుకుంటే కూడా నిష్కృతి కలుగుతుంది. శ్రీమద్ భగవద్గీత 9వ అధ్యాయం 14-30 శ్లోకాల్లో బోధ ఈ విధంగా ఉంది. శ్లోకం: సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతః సమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. మరియు అపిచేత్ సుదురాచారో భజతే మాం అనన్యభాక్ సాధురేవ సమంత్యస్తవ్యః సమ్యక్ వ్యవసితో హిసితః. సాధురేవ సమంతవ్యః సమ్యక్ వ్యవసితో హిసః. భగవద్గీత. ఇందులో మీరు సందేహించవలసినదేమీ లేదు. నన్నే అనన్య భావంతో కీర్తిస్తూ, భజిస్తూ, స్మరిస్తూ, నమస్కరిస్తూ ఎవరైతే తన పనులు సకల కార్యాలు నా చరణాల వద్ద సమర్పణ చేస్తారో వారిని సజ్జనులు అంటారని భగవానుడు పేర్కొన్నాడు. పైగా అటువంటి వాడు జ్ఞానిగా మారుతాడు అని చెప్పాడు. జగన్నాథుడైన శ్రీహరి ఇంకా ఇలా చెప్పాడు. పరమాత్ముడు అపార కరుణానిధి. కావున జీవితమంతయు కాకున్నను ప్రాణావసాన కాలమున తనను స్మరించినా కూడా తన సాయుధ్యాన్నే ప్రసాదిస్తానని వాగ్దానం చేసి ఉన్నాడు. విశ్వసించండి. దీనికి ఉదాహరణగా మీకు భాగవతం నందలి ఒక కథను వివరిస్తాను. తద్వారా పరమపురుషుడైన ఆ శ్రీహరి యొక్క తత్వమును అవగతం కాగలదు. అజామిళుని కథ. పూర్వము కన్యాకుబ్జమునే నగరములో అజామిళుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. క్రమంగా అతడు దుష్ట సహవాసాలకు అలవాటు పడి దుర్వ్యసనాలకు బానిసైనాడు. దురాచారుడైనందున ఇంట్లోని వారు తరిమివేశారు. ఎందరో స్త్రీలతో, పతితులైన వారితో సంబంధం పెట్టుకుని భ్రష్టాచారుడైనాడు. చివరికి ఒక దళిత స్త్రీని చేపట్టి బిడ్డలను కన్నాడు. వారిని పోషించేందుకై అనేక దుష్కృత్యాలు చేశాడు. దొంగతనాలు, దారిదోపిడీలు, మోసాలు అనేకం చేశాడు. అటువంటి వాడు తన కొడుకుకు నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. వాడెన్ని దుష్కర్మలు చేసినా ఆ చివరకు ఒక మంచి పని చేసేందుకే వాడి పూర్వజన్మ సుకృతం అక్కరకొచ్చింది. వాడికి చిన్నవాడైన నారాయణ పైన మక్కువ అధికంగా ఉండేది. నారాయణ నారాయణ అంటూ వాడిని ముద్దుగా పిలుచుకుంటూ భుజాలపై మోస్తూ తిరిగేవాడు. అజామిళునికి వృద్ధాప్యంలో బిడ్డలు కలిగారు. కావున చేతకానితనంలో తనకు నారాయణ ఆసరా అయినాడు. నిరంతరం కొడుకుని తన దగ్గర ఉండమని పిలుస్తూ ఉండేవాడు. అతనికి అవసాన కాలం వచ్చింది. యమభటులు కంటబడ్డారు. అజామిళుడు భయంతో గట్టిగా తన కొడుకు ఎక్కడ ఉన్నాడోనని నారాయణ నారాయణ అని కేకలు పెట్టాడు. విష్ణుదూతలు వెంటనే వచ్చి యమదూతలను వారించారు. జగత్ప్రభువైన నారాయణుని నామోచ్చారణ చేసిన జీవుడిని యమపాశం బంధించనేరదు. మీరు దూరంగా పోండి, లేకుంటే ప్రభు యొక్క కోపాగ్నికి బలి కాగలరు అని మందలించారు. అప్పుడు ఆ యమదూతలు ఇట్లన్నారు, అయ్యా, ఇతడి జీవితమంతా దుష్కార్యాలతోనే గడిపాడు. ఒక మంచి పని కూడా చేయలేదు. ఇటువంటి వానికి నరకమే తగినది. కానీ మీరు వైకుంఠమునకెట్లు గొనిపోగలరని అడిగారు. వారిట్లు సమాధానపరిచినారు. జీవితమంతయు చెడ్డ పనులు చేసి నాడి అజామిళుడు. చివరి కాలంలో అతని పూర్వపుణ్యవశాన నారాయణ నామస్మరణం చేస్తున్నాడు. ప్రాణావసాన కాలమున చేసిన కారణంగా అతనికి పుణ్యలోకాలు ప్రాప్తించవలసి ఉన్నది. నారాయణ నామస్మరణతో చిన్న అగ్నికణముచే గడ్డివాములు కాల్చివేయబడినట్లు అతని పాపాలు భస్మం చేయబడినవని తెలియండి. కాబట్టి ఇకపైన శ్రీహరి నామస్మరణ జరుగు చోటకు మీరు పోవలదని హెచ్చరించినారు. పై విషయాలన్నీ యమధర్మరాజుకు చెప్పగా ఆయన తన కింకరునికి ఇట్లు తెలిపెను. వారు చెప్పినది సత్యమే. శ్రీహరి పాదపద్మములయందు భక్తిదూరులైన వారినే మీరు పట్టి బంధించండి. శ్రీకృష్ణ నామం ఉచ్చరించి వారి జోలికి పోవద్దు అని హెచ్చరించాడు అని తెలిపి నాథ్ మహారాజ్ ఇట్లనిరి. అందుచేత నాయనలారా, తెలివిగల వైద్యుడు రోగ మూలమును నెరిసి ఔషధమును నిర్ణయించును. తద్వారా వ్యాధిని నివారించును, రోగికి ముదము గూర్చును. అట్లే పాపకర్మములు చేయువాడు తాను చేయు పాపాచరణ కారణం తెలుసుకున్నచో ఇకపైన చేయుటకు ఇచ్చగించడు. పాప నిర్మూలనమునకై మార్గం వెతుకును. అది ఏ నిరంతర నామస్మరణము. పాపరాశులు దగ్ధమైపోవుటకిది శుద్ధమైన మార్గము.
మీరు చెప్పినట్లు ప్రాయశ్చిత్తములు అన్నవి చేయునప్పుడు నేను చేయుచున్నాను అనే భావం కలుగును. అందుచేత దోషం అట్లే ఉండును. దానములిచ్చినను అటువంటి భావమే ఉన్నచో సత్ఫలితం కలగనేరదు. భగవతత్వము సర్వత్రా సమభావముతో ఉన్నందున విషయము అవగాహనకు రావలయను. ఆ తత్వమును గ్రహించుకున్నచో ఇచ్చువాడు పుచ్చుకున్నవాడు ఆ శ్రీహరియే, పరమేశ్వరుడే. ఆ సర్వేశ్వరుడే ఇన్ని రూపాలలో ఉంటూ దేనికి తగిన పనిని దాని చేత చేయించుచున్నాడు. ఎవరికి ఏ పని విధించబడినదో ఆ పనిని చేయవలసిందే. అట్లే కులవృత్తులు సంఘీభావంతోనే ఏర్పరచబడినవి. కావున ఎక్కువ తక్కువలను భావనలను విడవవలెను. సమాజ శ్రేయస్సును అభివృద్ధిపరచుటకై సర్వులు కృషి చేయవలెను. ఈ భూమిపైనను భూమిపై సృష్టించబడిన సకల జీవరాశులపైనను ఈ భూమిపై పంచభూతముల సహకారంతో పండించబడు సకల ఫలసాయము పైనను శ్రీమన్నారాయణుదే అధికారమని మనమెన్నడూను మరవరాదు. ఈ భూమిపై పుట్టినప్పుడు వట్టి చేతులతోనే వచ్చాం. తిరిగి వెళ్ళిపోయేటప్పుడు జీవుడు అన్నింటినీ భూమిపైనే వదిలి వేసి వెళ్ళిపోతాడు. తాను చేసుకున్న కర్మలను అనుభవించటానికి అనువైన శరీరాన్ని తల్లి గర్భంలో నుంచి తెచ్చుకుంటాడు. కర్మానుభావం పూర్తి కాగానే ఆ శరీరాన్ని కూడా ఇక్కడే వదిలివేస్తున్నాడు. శరీరం ఉండగా చేసిన పాపపుణ్య కర్మలు మాత్రమే జీవుని వదలకుండా వెంటబడుచున్నవి. జీవుడి శరీరం ఉండగా ఇటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవాలి, సాధనలు చేయాలి, పరమాత్మ తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అలా చేస్తూ ఉంటే దైవానుగ్రహం చేత పాపపుణ్యాలతో పాటు జ్ఞానము, సాధన, సంపద కూడా జీవుని అనుసరించి కొన్ని జన్మల తర్వాతనైనా పరమాత్మ సన్నిధికి చేరుస్తాయి. మానవుడై పుట్టిన ప్రతి వానికి భగవంతుని భజించే అర్హత ఉన్నదని మాత్రం మరవకండి అని బోధించి అందరి చేత గోవింద గోవింద గోపాల హరిహరి రాధే గోవింద కృష్ణ రాధే గోపాల కృష్ణ రామకృష్ణ హరి జయ జయ రామకృష్ణ హరి జయ జయ అని నామ సంకీర్తన చేయించి పరవశులై ఆనంద బాష్పాలు కన్నుల నుండి జాలువారుచుండగా సమాధి స్థితిలో కొంత తడవ అట్లే ఉండిపోయినారు. అక్కడకు చేరిన వారందరూ సమయం ఎంతైందో కూడా మర్చిపోయి ఆ సంకీర్తనలో లీనమైపోయినారు. జై జై రామకృష్ణ హరి. పాఠకులారా, భక్తి బాట ముళ్ళబాట కాదు. నాథ మహారాజ్ తమ జీవితమంతా భక్తి మార్గంలోనే గడుపుకున్నారు. పూజలు, వ్రతాలు, యజ్ఞాలు చేయాలంటే ధనం వ్యయమవుతుంది. కానీ నామ సంకీర్తనం, నిరంతర స్మరణానికి మన సమయం మాత్రం వ్యయం చేస్తే చాలు. శ్రీహరి సన్నిధానానికి అదే పూలబాట అని మహాత్ములు వారి జీవితమంతా ఆచరించి చూపించారు. మనం కూడా ఆ బాటలోనే నడుద్దాము. భగవానుడు అర్జునికి చెప్పిన గీతను ఆధారంగా తింటూ, తిరుగుచూ, కూర్చుంటూ, లేస్తూ, ఊపిరి పీలుస్తూ, విడుస్తూ, దృశ్యాలను చూస్తూ, కనురెప్పలు కదులుస్తూ, మాట్లాడుతూ, విషయాలను వింటూ కూడా ప్రకృతిని తాకుచూ, వస్తువులను ఇస్తూ తీసుకుంటూ భగవన్నామాన్ని నోటితోనూ మనసుతోనూ తలంచే దానికి వానికి పాపపుణ్యములను అంటనీయకుండా పరమాత్మ చూస్తానని వాగ్దానం ఉండనే ఉన్నది.
నాథ్ మహారాజ్ బాహ్య స్థితిని పొంది అంతకన్నా సులభ మార్గము భగవంతుని చేరుటకు ఏమి కలదు? ధార్మికులారా, ఆ పరమాత్మని భజించుటకు సుముహూర్తం చూడనక్కర్లేదు. ఏనాడు మనం మనస్సును ఆయన నామస్మరణకు పూనుకుంటుందో అదే సుముహూర్తమని తెలియుండని కృష్ణ పరమాత్మకు హారతులిచ్చి అందరికీ ప్రసాదాలు పంచి ఆ రోజు సర్వులకు ఆశీర్వాదమిచ్చారు. జై జై రామకృష్ణ హరి. ఏకనాథుని సమాభావము, దళిత బాలుని రక్షణ. మర్నాడు నాథ్ మహారాజు మధ్యాహ్న సమయంలో గోదావరి స్నానానికి పోగా అచ్చటొక బాలుడు ఏడుస్తూ కనిపించాడు. ఎండకు కాళ్లు కాలుతున్నాయి. చుట్టూ చూచారు. ఆ బాలుని తాలూకు వ్యక్తులెవ్వరూ కనిపించలేదు. తటాలున ఆ బాలుని ఎత్తుకున్నారు మహారాజ్. అతన్ని ఓదార్చి నెమ్మదిగా, మీ అమ్మ ఎక్కడ ఉంది, పేరేమిటి, మీ తండ్రి పేరేమిటి అని అడిగారు. ఆ బాలుడి తల్లి బట్టలు ఉతికేందుకే గోదావరికి వచ్చిందని ఎవరో చెప్పారని నేను వచ్చానని వాడు వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. రేవులో ఎవరూ కనిపించలేదు. మీ అమ్మ ఎక్కడ లేదు కదా అన్నారు మహారాజ్. అందుకేగా నేను ఏడుస్తున్నాను అన్నాడు బాలుడు. మరి నీకు ఇల్లు తెలుసా అని అడిగితే తెలుసు అన్నాడు. దారి చూపుతుంటే ఆయన ఆ బాలుని ఎత్తుకుని అలాగే దళితులుండే వాడకు వెళ్లారు. ఆ బాలుని తల్లి కనిపించింది. వెంటనే సంతోషంతో బాలుడు నాథ్ మహారాజుని చంకలో నుంచి దుమికి వెళ్ళి తల్లిని చుట్టేసుకున్నాడు. ఆమె పరుగున వచ్చి మహారాజ్ వారి పాదాలపై పడి, మహారాజ్, మావాడు వచ్చారా అని, మా పిల్లవాడు ఎటుపోయింది తెలియక నేను బాధపడుచున్నాను. వాడిని తమరు మోసుకుని వచ్చారా? అయ్యో, ఎంత అపచారం! భగవంతుని అవతారం తమరు. మా తప్పిదాన్ని మన్నించండి. నేను బట్టలు ఉతకటానికి మాకు కేటాయించిన రేవుకు పోయాను. అగ్రకులాల వారు స్నానం చేసే చోటను బట్టలు ఉతికే చోట మేము ఉతకరాదు కదా, అందుకై పూర్తిగా దిగువనున్న రేవుకు పోయినాము. స్వామి, దయతో క్షమించండి అంటుండగా ఆమె భర్త ఒక కర్రల కుర్చీ వేసి కూర్చోండి స్వామి అని కూర్చోబెట్టి పాద నమస్కారం చేశారు. వారందరినీ ఆశీర్వదించారు మహారాజ్. ఈ విషయం ఆయన మనస్సుకెంతో గాయపరిచింది. ఎక్కడో పుట్టి ఎన్నో ఉపనదుల్లో తనలో కలుపుకుంటూ ప్రవహిస్తున్న గోదావరి పరమ పవిత్రురాలైతే అగ్రకులాలకు నిమ్న కులాలకు వేర్వేరు రేవులు పెట్టారా? ఎన్ని మలినాలైనా భరించి శుద్ధత్వాన్ని తాను ధరించి అందరినీ పరిశుద్ధులను గావించే గోదావరి మాతను కూడా ఈ రకంగా పవిత్రం అపవిత్రం పేరుతో వ్యక్తులు కల్పించే వైషమ్యాలు తొలగే రోజు ఎప్పుడు వస్తుందా అని ఆలోచిస్తూ అన్యమనస్కంగా అనే వారిని దీవించి తిరిగి గోదావరి తీరానికి చేరుకున్నారు మహారాజ్. స్నానానుష్ఠానాలు ముగించుకుని తిరిగి ఇంటికి వస్తుంటే వీధి వెంట తొలుత ఆ బాలుని ఎత్తుకుని పోవుటకు చూచిన వారు ఏక్నాథ్ పూర్తి భ్రష్టుడైపోతున్నాడు, ఇది ఏమి చోద్యమో, దళితులను ఉద్ధరిస్తానకని పూనుకున్నాడట. ఏదో భాగవతం బోధ చేస్తున్నాడంటే, భజనలు చేయిస్తున్నాడంటే వాళ్ళ మొద్దు బుర్రలకు ఎక్కుతుందా, చొస్సొస్తుందా అని అనుకున్నాము. ఏకంగా వాళ్లను నెత్తికే ఎక్కించుకుని ఊరేగుతున్నాడే, ఇతనికి ఏ రకంగా పోయినా బుద్ధి చెప్పాలేనని ఒకరికొకరు ఆలోచనలో పడ్డారు. దళిత బాలుని రక్షించిన పుణ్యము ధారపోయగా బ్రాహ్మణుని కుష్టు వ్యాధి నివారణ అయింది.
శ్రీ ఏక్నాథ్ మహారాజ్ వారు వస్తున్న దారి పొడవునా బ్రాహ్మణులు తిట్లు, శాపనార్థాలు, అశ్లీల పదాలతో నిందిస్తూ విమర్శిస్తుండగా ఆయన నన్ను కాదన్నట్లు హరినామస్మరణ చేసుకుంటూ ఇల్లు చేరుకున్నారు. అప్పటికే కొందరు ఆర్తులు, ఆర్తార్తులు ఆయన పూజ చేసి ఇవ్వబోయే తీర్థప్రసాదాల కొరకు వేచి ఉన్నారు. శ్రీ ఏకనాథుల వారు త్వరగా పూజ చేసి హారతిచ్చి కీర్తనలు పాడేవారు. ఆ కీర్తనలు రోజుకొకటి కొత్త కొత్తగా ఆశువుగా వస్తూ ఉండేవి. అందులో అక్కడ బాధలతో కూర్చున్న వారి మనోవేదనలు నివేదించబడి ఉండేవి. ప్రార్థనలతోనే బాధలన్నీ తీవ్రత తగ్గి రోగులకు ఉపశాంతి కలిగించే రీతిలో ఆ కీర్తనలు గానం చేయబడేవి. కుష్ఠరోగ నివారణ. ఆ రోజు ఒక కుష్ఠరోగి వచ్చాడు. అతడు నీవు దళిత బాలుని రక్షించిన పుణ్యఫలం ధారపోయమనగా అట్లే ధారపోశారు. అతని రోగం పోయింది. అందరూ విస్మయం చెందారు. తర్వాత రోగులకు పరామర్శిస్తూనే తీర్థప్రసాదాలు పంచారు. అది వ్యాధులను తమ హస్త స్పర్శతో నామోచ్చరణతో నివారించి వారికి కడుపు నిండా భోజనం పెట్టి మరీ పంపివేశారు. శ్రీ మహారాజు యొక్క క్షమాగుణము, అపరిగ్రహము, ఉదారత, శమదమాది సద్గుణ సంపద, సమదృష్టి, పరోపకారం మొదలగు ధార్మిక గుణముల ద్వారా దీనులకు ఆయన దగ్గరవుతున్నారు. కానీ అహంకారులకు, ధూర్తులైన గర్విష్ఠులకు మహారాజ్ ద్వేషించదగిన వారుగా తోచడం సహజమే కదా. దుర్గుణాలకు సద్గుణాలకు పొత్తు కుదరదు. ఆ రెండు సమన్వయమయ్యేది భగవానుని యందు మాత్రమే. అందుకే భగవానుడు స్వయంగా నాథ్ మహారాజు వారి హృదయస్థుడైనాడు. పండరీపురం నుంచి వచ్చిన భక్తునికి దివ్య దర్శనం. పండరీపురంలో ఒక బ్రాహ్మణునికి దివ్య స్వప్నం వచ్చింది. అందు విఠల భగవానుడు, నాకు పండరీపురంలో ఉండబుద్ధి కావటం లేదు, నిరంతరం పైఠాన్లో ఏకనాథుని భజన కీర్తనలే శ్రవణం చేయాలి అనిపిస్తున్నవి. ఆయన కీర్తనలు నన్ను ఇక్కడ నిలవనీయటం లేదు. ఆయన సన్నిధిలో జెండా పెట్టుకుని నృత్యం చేస్తుంటాను అని చెప్పినారని శ్రీ ఏకనాథుని దర్శించటానికి పండరీపురం నుంచి ఆ బ్రాహ్మణుడు పైఠాన్కు వచ్చి వారి కీర్తనలు విని ఆనందంతో మైమరిచాడు. ఆ బ్రాహ్మణుడు తీరా ఇక్కడకు వచ్చి చూస్తే జెండా పట్టుకుని నృత్యం చేస్తున్నాడు ఒక దళితుడు. భగవానుని దర్శించుకుందామని వస్తే ఇదేమిటి, ఇక్కడ ఎవడో నిమ్నజాతి వాడు దర్శనమిచ్చాడని అతనికి కష్టం కలిగింది. ఆ మాటనే ఏకనాథ్ మహారాజ్తో అన్నారు. మహారాజు ఆ బ్రాహ్మణునికి ఆ విధంగా సత్సంగం చెప్పారు. సజ్జనులారా, సగుణ రూపంతో భగవానుని కీర్తిస్తూ ఉంటే ఆయన నిర్గుణతత్వం క్రమంగా అర్థమవుతుంది. సర్వులలో ఉన్న భగవానుని గుర్తించాలంటే సగుణారాధన మొదటి మెట్టు. ఒక్కసారిగా ఎవరూ భగవానుని దర్శించలేరు. వారి వారి అంతరంగం శుద్ధమైన అద్దం వలె సిద్ధమైనప్పుడు అందరిలోని ఆత్మరూపమైన పరమాత్మను అక్కడ దర్శించగలము. ఆ విధంగా అంతరంగం శుద్ధి కావాలంటే శ్రీహరి కీర్తనమే సౌఖ్యమైన బాట. ఆ బాటలో నడిచే వారికి ఒడిదొడుకులు ఉండవు. సంసారం బంధం కానేరదు. మంత్రతంత్రముల ఆవశ్యకత లేదు. అనుష్ఠానం కష్టం లేదు. నోరారా హరికీర్తన చేయాలనుకుంటే మనసును సిద్ధపరచుకునుటే కర్తవ్యము. మనసుకు తగిన శిక్షణ ఈయనిచో అది పరిపరి విధముల ఆ అనవసరమైన విషయ చింతన చేస్తూ మన సమయమును జీవితమంతయు వృథా చేయును. ఏ లక్ష్య సాధన కొరకు జీవుడి శరీరమును ధరించి భూమిపైకి వచ్చి ఉన్నాడో ఆ లక్ష్యముంటే మోక్షమును విస్మరించి శరీరమును విడిచినచో తిరిగి మానుష శరీరం లభించుటకు అవకాశం ఉన్నదో లేదో ఎరుగుము. కావున ఇప్పుడు దొరికిన అవకాశమును సద్వినియోగపరచుకునుటయే సజ్జనుల లక్షణము. శ్రీహరి నామ సంకీర్తనమే స్వధర్మ పాలనమునకు మూలము. శ్రీహరినామ కీర్తనమే మానవ జన్మకు లక్ష్యమైన మోక్ష సాధనకు మార్గము. శ్రీహరినామ కీర్తన ద్వారానే పరబ్రహ్మతత్వము అవగతమగును. శ్రీహరినామ కీర్తనము ద్వారానే ముక్తి మార్గం తెరవబడును. శ్రీహరినామ కీర్తనము అనేక అనేక జన్మ పాపములను ప్రక్షాళనం చేయును. శ్రీహరినామామృత పానము చేసిన వారికి ముక్తి పైన కూడా వ్యామోహం ఉండదు. మరణం అన్న పదము వారిని చలింపచేయదు. అది ఏ పరమపదము అని తెలిపిరి. శ్రీహరినామ కీర్తనము శ్రద్ధాభక్తియుక్తంగా చేయు వారికి సర్వత్రా హరిరూపమే దర్శనమగును. పరమాత్మ తప్ప అన్యం లేదను భావము అప్పుడు గాని దృఢపడదు. శరీరము పాంచభౌతికము, ఇది అందరికీ తెలుసు. పంచభూతములు పంచీకరణము గావించబడి 25 తత్వములుగా ఏర్పడి ఉన్నది. వీటన్నింటికీ విలక్షణంగా ఇదే శరీరంలో ఉండే పరమాత్మ యొక్క సూక్ష్మాంశమే జీవాత్మ. అదే నేను నాది అని కర్తృత్వ భోక్తృత్వములను ఆపాదించుకుని తనకు తానే బంధించుకుని జన్మమరణముల వలయములందు చిక్కుకొని సుఖదుఖములకు గురియగుచున్నది. సద్గురు కటాక్ష వీక్షణములను పొంది సత్సాంగత్య విశేషములను తెలిపి జీవుడు నేను నాది అను బంధములను ఛేదించుకొనవలసి ఉన్నది. దీనికై ముందుగా సకల చరాచరముల పట్ల నిర్వైర భావము, మైత్రి భావము కలగవలేను. దానినే పరమ ప్రేమ అందురు. సర్వభూతముల పట్ల సమభావము అవలంబించవలెను అని భాగవత వాక్యము కలదు. ఇందుకు తొలిమెట్టు భగవంతుని పట్ల భక్తి మరియు తోటి మానవుని పట్ల దయానురక్తి అత్యంత ముఖ్యమైనవి. భగవంతుని కృపను పొందుటకు గురుసేవ అతి ముఖ్యమైన కర్తవ్యము అని బోధించి ఆనాడు అందరికీ ఒకే పంక్తిలో భోజనాలు పెట్టిస్తుంటే ఆ బ్రాహ్మణునికి చాలా వింతగానూ ఆశ్చర్యంగానూ అనిపించింది. ఆయన మొట్టమొదటిసారిగా సకల వర్ణాల వారి పంక్తిలో కూర్చుని భోజనం చేయటం జరిగింది. నిందులకు వందనములు. సాయంకాలం కొందరితో కలిసి గోదావరిలో స్నానం పూర్తి చేసుకుని తిరిగి వచ్చారు పండరీపుర బ్రాహ్మణుడు. వారితో పాటుగా నాథ్ మహారాజ్ వారు కూడా ఉన్నారు. దారి పొడవుగాను నదీ తీరంలోనూ పనిగట్టుకుని నాథ్ మహారాజును దురహంకారులైన బ్రాహ్మణ సోదరుని నిందిస్తూనే ఉన్నారు. ఆ రోజు సాయంకాలం సత్సంగం ప్రారంభం చేసే సమయంలో నూతనంగా వచ్చిన బ్రాహ్మణుడు నాథ్ మహారాజ్ వారిని ఆశ్చర్యంగా చూస్తూ వారి పొడవున వారందరూ మేము నిందిస్తున్నారు కదా, మీకు కించిత్తు కూడా బాధ కలగలేదా? నాకే ఎంతో బాధ అనిపిస్తోంది. వినలేక ఆ పరుషవాక్యాలు మనసు విలవిలాలాడిందని చెప్పాడు. శ్రీ ఏకనాథులు చిరునవ్వులు చిందించారు. ఇలాగన్నారు, మీకు ఇవి కొత్త కదా, అందువలన బాధ అనిపించింది, మాకు అలవాటే అంటుంటే అంటూనే ఆయన కీర్తన ప్రారంభించారు. ఆ కీర్తనలో వారు, ఓ ఏకజనార్దని, నిన్ను సర్వులు ఎంతో చక్కగా మెచ్చుకుంటున్నారు, వారు నిందించామని సంతోషిస్తున్నారు. అవన్నీ నీకు స్తుతి మాత్రమని వారికి తెలియదు. పాపం అమాయకులు. ఒక ఆయన వీడు భక్తుడంట చూడండి, సిగ్గులేనివాడు అంటాడు. ఒక ఆయన వీడు ముక్తుడంటాడు. ముక్తుని వెంట ఇంతమంది జనముంటారా? చిచి, ముక్తికి అర్థాన్ని తిరిగేశాడురా అంటాడు ఒకడు. వీడు తన సంపదను తినటానికి నోచుకోలేదు, అందుకని అందరినీ చేరదీసి వారికి తినబెడుతున్నాడు. వీడంటి దరిద్రుడు ఇంకొకడు లేదంటాడు ఇంకొక ఆయన. మరొక ఆయన వీడు గురుభక్తుడంట. ఏమి నేర్చాడు గురువు దగ్గర? యోగాభ్యాసమా, ఆసనమా, ముద్రా విధానమా, నియమ నిష్టలా, మంత్రోపాసనమా? వెర్రి వెర్రి లక్షణాలే గాని ఒకటైనా శాస్త్ర విధానాన్ని అనుసరించిన పద్ధతి ఎక్కడైనా ఉందా అంటాడు. మరొకడు మంత్రదీక్ష వాడే పొందనప్పుడు వీళ్ళందరికీ ఏం దీక్షలు ఇస్తాడు? కడుపు నిండా తినే దీక్షలేనా అంటాడు ఇంకొకడు. ఇతడు అందరితో గొంతులు పోయేటట్లు అర్పించి అదే నామకీర్తన చేయిస్తాను అంటాడు. అందుకని కడుపు నింపకపోతే వాళ్ళు మళ్ళీ రారని తిండి పెడతాడు అంటాడు మరొక ఆయన. ఈ గొర్రెల మంద వంటి జనం ఉన్నన్నాళ్ళు వాడి మాటలు నమ్మి వాడి చుట్టూ తిరుగుతారు. ఏనాడో వీళ్ళంతా వీడికి బాగానే నామం పెడతారులే అంటాడు ఒకడు. కానీ సర్వమూ తానైన భగవంతునికి ఎవరేమిటో తెలియదా? ఏకజనార్దని, నీవు దృఢంగా నమ్మిన విఠలుడు నీలో నీతో ఉంటూ అన్నీ ఆయనే స్వీకరిస్తున్నాడు. సర్వము మరిచి హరినామమన్నే ఆలపించుమా. పాముల గుణములు పాములకు, తేళ్ల గుణములు తేళ్లకు ఉండవలసినదే. కానీ వానిని మానవుడు స్వీకరించి చెడిపోతున్నారే. విఠలా, నీ దయామయ హృదయంతో వారందరికీ శాంతి చేకూర్చవయ్యా అని ఎంతో గొప్పగా కీర్తన పాడుచు ఆనందలోకాలలో అందరినీ విహరింపజేశారు. ఆ తర్వాత సత్సంగంలో నాథ్ మహారాజ్ ఇలా ప్రబోధించారు. మహాత్ములారా, పావనులారా, సమాజంలో అనాచారులు సదాచారులు. ఆ తర్వాత సత్సంగంలో నాథ్ మహారాజ్ ఇలా ప్రబోధించారు. మహాత్ములారా, పావనులారా, సమాజంలో అనాచారులు, సదాచారులు, అత్యాచారులు ఉంటూనే ఉంటారు. అనాచారులకి అత్యాచారులకి మధ్యన ఉండే సదాచారులకు అపారమైన సహనశక్తి ఉండి తీరాలి. నిందించేవారు, హింసించేవారు సాధు సంతులకు శత్రువర్గంలోని వారు కారు, మిత్రవర్గమేనని భావించాలి. సాధు సంతుల సహనశక్తికి భగవానుడు పరీక్ష పెట్టాడంటే అనాచారులను అత్యాచారులను ప్రేరేపించుతాడు. ఈ రహస్యం సాధువులు ఎరుగుదురు. కావున చిద్విలాసంగా అన్ని నిందలను స్వీకరిస్తారు. భగవంతుడైన శ్రీహరి రాక్షసులు నిందిస్తే హాయిగా స్వీకరించలేదా? వారిని ప్రేమించాడే కానీ ఎప్పుడు ద్వేషించలేదు. అట్లే సాధువులు అందరి ఎందును పరమ ప్రేమతోనే ఉండాలి. వారు అంటూనే ఉండాలి, మనం సహిస్తూనే ఉండాలి. ఎందుకంటే వారు మన సాధనలో ముందుకెళ్లేందుకే సహాయం చేస్తూ ఉన్నారు. వారు మనకు చేస్తున్న సహాయానికి మనం వారికి కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిందే. వారిని మరింతగా ప్రేమించవలసిందే. సద్గురువులు శిష్యుల కర్మబంధాలను తొలగించడానికే ఎంతో ప్రయాసపడతారు. సహనంతో ఉండమని బోధిస్తారు. కానీ నిందకులు మనకు గురువుల కంటే అధికులు. మనకు మానసిక సంక్షోభాన్ని కలిగించేందుకే వారి పరమార్థాన్ని వదులుకొని మన కర్మలను దూరం చేస్తున్నారు. అందులకే వారు పరమ గురువులని భావించి వారికి నమస్కరించాలి సాధకులు. అంతేకాని మానసికంగా క్షోభను పొందరాదు, సంతోషపడాలి. అంతేకాదు, వారు నా దృష్టిలో తల్లితో సమానంగా ప్రేమించదగిన వారే. తల్లి బిడ్డడి మలాన్ని కడిగేందుకు తన ఎడమ చేతిని ఉపయోగిస్తుంది. అది బయటపడిన మలాన్ని మాత్రమే శుభ్రపరుస్తుంది. మనల్ని నిందించేవారు మనకు కనపడకుండా ఆవరించుకుని ఉన్న కర్మలనే మలాన్ని వారి నోటితో శుభ్రపరుస్తున్నారు. అనగా వారు మనకెంత సహాయకారులో ఊహించండి. వారు మనకెలా శత్రువులవుతారు? కావున తల్లి కన్నా మిన్నైన వారని నా అభిప్రాయం. మిత్రులారా, ఇతరులలోని ప్రకృతి గుణ ప్రభావమును దాని రహస్యమును తెలుసుకొనండి. ఆ గుణ వర్ణమును చేస్తూ దానిని మననం చెయ్యకండి. ఆ గుణవర్ణమును చేస్తూ దానిని మననం చెయ్యకండి. అందరి ఎందును సమంగా వర్తిస్తూ ఉన్న శుద్ధ బుద్ధ చైతన్య స్వరూపమైన పరమాత్మనే సర్వత్రా దర్శించే ప్రయత్నం చేయండి. సాధు సంతులు నడిచిన మార్గములో ప్రయాణించడము. అందరి ఎందును ప్రతిఫలించే ప్రకృతి గుణములను బట్టి వానిని ప్రేరేపించే చిద్రూప పరమాత్మను గుర్తించేందుకు ప్రయత్నించదం కాక ఎల్లెడలా నిండి ఉండిన భగవంతుని కృపను అనుభవించేందుకు సిద్ధముగా ఉండెదముగాక. అంతర్యామి అయిన సద్గురువుకున్న పరమాత్మకును అభేదమును గుర్తించెదముగాక. ఇది సాధు సంతుల లక్ష్యమని ఎరగవలెను. ఈ ప్రపంచంలో సాధు సత్పురుషుల వలనే అసాధువులు కూడా ఉండెదరు. సాధువు తన ఆత్మనే ఎదుటివానిలో దర్శించును. భేదభావం లేనందున ఎదుటివాడు కొట్టినను తిట్టినను తనను తానే కొట్టినట్లు తనను తానే తిట్టినట్లు భావించునే గాని తానుగాక అన్యము కలదన్న అసత్యమును ఒప్పుకొనడు. నిందాస్తుతి నమస్కార తిరస్కార ప్రక్రియలకు ఎట్టి విధమైన విలువను ఇవ్వడు అని ప్రవచనం చెప్పారు. ఈ ప్రకారంగా సత్సంగం పూర్తి కాగానే విఠలునికి హారతినిచ్చి భక్తులందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి ఆశీర్వచనము చేయు వేళ నాథ్ మహారాజ్ వారి ముఖమండలం ముందు ఒక దివ్య తేజస్సును పండరీపుర నివాసి అయిన బ్రాహ్మణ అతిథి గమనించి ఆయన పాదాలపై వాలి నమస్కరించాడు. నేను పాండురంగడు ఏకనాథుని కీర్తనలో లీనమై ఉన్నానని చెప్పి ఉన్నప్పుడు ఆయన ఏ రూపంలో ఇక్కడ ఉన్నాడో చూడాలనే వచ్చాను, కానీ ఏకనాథుని రూపంలోనే ఉన్నాడని ఇప్పుడు తెలుసుకున్నానని అందరికీ ప్రకటించి తన ఆనందాన్ని పట్టలేక గంతులు వేశాడు. శ్రీ ఏకనాథ్ వారి క్షమాశీలత, ఉదారత, సహిష్ణుత, సహ్యశక్తి, పరమాత్మతో సమ్మిళితమైన వ్యక్తిత్వము ముందు తరాల వారికి పారమార్థిక లాభమును కలిగించును. కాకాయని ఆయన పాదాలకు వందన శతములను అర్పించెదము. రామకృష్ణ హరి జై జై, పాండురంగ హరి జై జై.